మీరు కల్కి అనే మూవీ చూసారా?
చూశానండి.
అందులో అశ్వత్థామ క్యారెక్టర్ చూసినప్పుడు ఏమనిపించింది మీకు?
సార్, ఇది ప్రతి క్యారెక్టర్కి ఒక డైరెక్టర్కి ఒక విజన్ ఉంటుంది సార్.
ఆ!
ప్రతి డైరెక్టర్కి, ప్రతి పర్సన్కి మహాభారతం మీద కానీ ఒక వేరే క్యారెక్టర్స్ మీద ఒక విజన్ ఉంటుంది. సో అది నాగ్ అశ్విన్ గారు ఆయన విజన్ ప్రకారంగా చేశారండి, చాలా మంచిగా చేశారండి. కానీ నా విజన్ వేరు సార్, నా విజన్ వేరు.
అదేనండి. నేననేది అది కాదు అసలు. అంటే మీరు మహాభారతాన్ని రాస్తున్నారు, రాసేశారు. అశ్వత్థామ మీద కూడా మీకు ఒక టేక్ ఉంటుంది.
అవును అవును సార్.
అశ్వత్థామ మీద కూడా మీకు ఒక ప్రేమ, అభిమానం ఉంటాయి. కానీ మళ్ళీ ఒక అశ్వత్థామ అనే పేరుతో సేమ్ మళ్ళీ ఆ మహాభారత క్యారెక్టరే. సో ఇప్పుడు ఈ కాలంలో కనుక మనకు ఉంటే, ఎందుకంటే ఆయన చిరంజీవి అంటారు కదా, ఆయనకి మరణం లేదు ఇప్పుడు దాకా, ఆయన ఇప్పుడు జీవించే ఉన్నాడు.
ఎస్ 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 yes మరణం లేదు, మరణం లేదు. Yes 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 yes
మనకు తెలిసి అక్కడ హనుమంతుడు, అశ్వత్థామ. సో ఆ అశ్వత్థామ క్యారెక్టర్ని విభీషణుడు ఒకడు.
విభీషణ్ కృప్ కృపాచార్య కృపాచార్య గారు కూడా చిరంజీవి.
అవును, మొత్తం నలుగురు ఐదుగురు ఉన్నారు ఇట్లా.
ఎయిట్ మెంబర్స్ అండి, Eight members.
ఎయిట్ మెంబర్సా? Okay. ఆ అశ్వత్థామ క్యారెక్టర్ని మీరు చూసుకుంటున్నప్పుడు, అంటే మీరు భారతంతో రాసేటప్పుడు ఆ క్యారెక్టర్ ప్రేమించి ఉంటారు. ఆ క్యారెక్టర్ మీ ముందుకు వచ్చింది కదా, అట్లా అమి అమితాబ్ బచ్చన్ రూపంలో వచ్చింది, ఏమనిపించింది అది అనేది అట్లా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, అది ఒక మంచి సినిమా. కానీ ఆ క్యారెక్టర్స్ పెట్టుకొని ఒక డైరెక్టర్ ఒక ఫిక్షనల్ కథ తయారు చేశారు, ఫిక్షనల్ కథ.
ఎస్, అది ఫిక్షనే అది. అవును
సో ఆ కథకి మన ఉన్న పురాణాలతో కానీ అట్లా పెద్దగా సంబంధం లేదు.
అవును,
కొన్ని కొన్ని దాంట్లో ఆయన ఫ్లాష్ బ్యాక్కి కూడా వెళ్ళారు.
వెళ్ళారుగా, శ్రీకృష్ణుని చూపించారు కదా, కర్ణ Arjuna చూపించారు కదా.
శ్రీకృష్ణుడు కర్ణంకి, Arjuna. So but that is the director's take అండి. భవిష్య పురాణాలు ఉన్న కల్కి అవతారంలో ఉన్న అశ్వత్థామ వేరు, కల్కి అవతారంలో అశ్వత్థామ ఎలా వస్తారు అది రియల్ స్టోరీ, అది వేరు స్టోరీ. భవిష్య పురాణాలు కూడా వాళ్ళు అశ్వత్థామ గురించి చెప్పారు, అది వేరే story sir.
Okay.
But that is the director's take and he has taken cinematic liberty, that is his take. <laughs>
ఆ క్యారెక్టర్ అమితాబ్ బచ్చన్ ఎలా అనిపించారు మీకు?
అమితాబ్ బచ్చన్ గారు ఏ క్యారెక్టర్ చేసినా అది మంచిగానే అవుతుంది. కానీ అంత అంటే నా ఆలోచనలు అశ్వత్థామ వేరు, నా ఆలోచనలు నా ఆలోచనలు అశ్వత్థామ వేరు.
వేరు, ఇక్కడ కనిపించిన అశ్వత్థామ వేరు. మీ ఆలోచన అశ్వత్థామ ఎలా ఉంటాడు?
నా ఆలోచనలు అశ్వత్థామ అంటే, అశ్వత్థామ క్యారెక్టర్ అంటే సార్, మహాభారతం యుద్ధం జరిగిన తర్వాత చాలా రిపెంటెన్స్, చాలా గిల్ట్లో ఉన్న క్యారెక్టరు, అండ్ నెక్స్ట్ జనరేషన్కి ఒక గైడ్ లాంటి ఒక అట్లాంటి, and he's a cursed character అండి.
తర్వాత రివెంజ్తో కూడా ఉంటాడు కదా, ఫాదర్ డెత్ కోసం, యుద్ధం తర్వాత.
యుద్ధ తర్వాత యుద్ధ తర్వాత యుద్ధం తర్వాత యుద్ధం తర్వాత అండ్ కర్స్డ్ క్యారెక్టర్ అండి.
ఓకే.
ఆయనకి ఈ లైఫ్ అంటే అది ఒక కర్స్, ఒక శాపం లాంటి అయింది అశ్వత్థామకి.
అవును. హ్మ్.
సో ఆ భరించాలంటే అశ్వత్థామకి చాలా కష్టం. సో నా ఆలోచనలో అశ్వత్థామ ఒక వేరే దాంట్లో అని ఉన్నారు.
హ్మ్.
ఒక so but that is the director's choice అండి, నేను ఎక్కువ చెప్పను దాని గురించి.
ద అదేలే. ఆ! Okay. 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 నై నైస్. సో, మళ్ళీ మనం ఆహ్, ఓకే. ఒక రైటర్‌గా అయితే మీకు మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చిందది. The story of Bharata.
అవునండి,
సో, మ మీరు ఒక సినిమాలో నేక్డ్‌గా చేయటానికి ఎలా ధైర్యం చేయగలిగారు అసలు కంప్లీట్ న్యూడ్‌గా?
ఆ బందీ సినిమాలో అది అది స్క్రిప్ట్ డిమాండ్ అండి.
బావుంది. హ్మ్.
ఆ పాయింట్లో వచ్చినప్పుడు, ఆ స్క్రిప్ట్లో ఆ పాయింట్ వచ్చినప్పుడు single Actor cinema, ఆహా ఆహా అంత అంత సినిమా మొత్తం సినిమా ఒక అడవిలో జరుగుతుందండి.
అది అదేగా single actor movie. హ్మ్. మీరొక్కరే కనపడతారు సినిమా అంతా. హ్మ్.
ఆ టైంలో man is one with nature, అది డైలాగ్స్ లేకుండా చెప్పాలి. డైరెక్టర్ నాకు అదే చెప్పాడు, man is one with nature, dialogues లేకుండా ఇది చెప్పాలి.
Okay.
అందుకే ఈ సీన్ పెట్టాను.
ఓకే.
ఎందుకంటే ఈ ఆ స్టోరీలో ఆ టైం వచ్చినప్పుడు నా క్యారెక్టర్ దగ్గర ఏమీ లేదు. ఏం లేదంటే డబ్బులు లేవు, సంబంధాలు లేవు, వైఫ్ కూడా అది అయింది, కెరియర్ కూడా ఫినిష్ అయింది, చివరికి బట్టలు కూడా లేదు, చివరికి బట్టలు కూడా లేదు.
లేవు. హ్మ్. ఫుడ్డు కోసం కూడా మీరేంటి వాటిని యాంట్సా?
సో
యాంట్స్‌ని కూడా తింటారు.
యాంట్స్ కూడా తింటాను sir.
ఆ!
So so that was the point sir.
ఆ సీన్ ఎలా చేశారు నాకు డౌట్‌గా ఉంది. ఎందుకంటే మీరు నాలుకిట్లా టంగు బయట పెట్టేసి ఆకు మీద వెళ్తున్న యాంట్స్‌ని
అది అది ఓన్లీ ఎడిటింగ్ అండ్ ఎఫెక్ట్స్ అంతా నేను చేయలేదు.
ఆ!
కానీ ఆ సినిమా సీజీ కాదు సార్, ఆ యాంట్స్ రియలే, ఇక్కడ వరకు పెట్టాను అంతే.
ఆ! ఆ సీజీయా అది? సీజీ వర్కా? ఆ! ఓకే. <laughs>
అదే తర్వాత డైరెక్టర్ జూమ్ ఇన్ చేసి అన్నీ మేనేజ్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్.
So but that film was, ఆ సినిమాకి కొంచెం టైం పడిందండి. ఇప్పుడు డిసెంబర్ జనవరిలో అది కూడా రిలీజ్.
కానీ హెస్ మీరు ఏమాత్రం హెసిటేట్ చేయకుండా చేసారా ఆ ఆ scene?
అన్ని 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 Yes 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 director నాకు డైరెక్టర్ నాకు అంటే డైరెక్టర్ గారు నాకు ఒకటే చెప్పారు, మీకు ఏదైనా అది అన్ డిస్కంఫర్ట్ ఉంటే మీరు చేయకండి, నేను మేనేజ్ చేస్తా, కావాలంటే మీరు ఈ లీవ్స్ కానీ ఏదో పెట్టండి, ప్రాబ్లం నాకు ఏం లేదు.
హ్మ్. Naked scene. ఓకే.
నేను కాదు సార్, ఇది సినిమా స్క్రిప్ట్కి ఇది అన్యాయంగా ఉంటుంది, మనం ఎప్పుడు ఆకులు ఒకరు నేను పెట్టను, ఏమీ పెట్టను, సినిమా స్క్రిప్ట్కి అన్యాయంగా ఉంటుంది, మనం ఏ మీ ఆలోచన ప్రకారంగా మీ విజన్ ప్రకారంగా మనం ముందుకు వెళ్ళాలి, I will do this scene అండి.
హ్మ్. ఏదో ఆకులవి పెడితే అన్యాయంగా ఉంటదా? హ్మ్. ఓకే.
సో అప్పుడు రెండు కెమెరాలు పెట్టుకుని ఆయన టూ కెమెరాస్తో సైమల్టేనియస్గా షూట్ చేశారు.
హ్మ్. ఓకే.
సో ఇంకోటి, మేము మార్నింగ్ అర్లీ అవర్స్లో ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో మంచి లైట్ ఉన్నప్పుడు ఆ మ్యాజిక్ టైంలోనే షూటింగ్ జరిగిందండి.
అవునా?
అందుకే ఆ సినిమాలో చూస్తే అది ఒక పెయింటింగ్ లాంటి ఫ్రేమ్, అది man is one with painting లాంటి ఫ్రేమ్ అది సినిమాకి.
హ్మ్. Okay. ఆ సినిమా ద్వారా మీరు ఏం ఏం సాధించారంటే ఏం చెప్తారు? అంటే అలాంటి కష్టపడి చేశారు కదా! ఒక ఫారెస్ట్‌లో చేశారు.
అంటే సార్, ఆ సినిమా బేసికలీ సార్ ఎన్వైర్న్మెంట్ మీద ఉంది సార్. సో ఈరోజు ఈ గ్లోబల్ వార్మింగ్, ఈ పొల్యూషన్, ఈ ప్రదూషణం అన్నీ ఎంత పెరుగుతుంది.
ఎస్,
సో <clears throat> అది దృష్టిలో పెట్టుకుని ఈ రఘు గారు రఘు గారు అది దృష్టిలో పెట్టుకుని స్టోరీ నేనే ఇచ్చాను సార్.
రఘు కదా డైరెక్టర్ గారు?
స్టోరీ స్టోరీ నాది, స్టోరీ నాది, స్టోరీ నేనే ఇచ్చాను.
అవునా? ఓ ఓకే, నైస్.
సో అది దృష్టిలో పెట్టుకుని ఒక లాయర్ ఒక అడవి ఒక అడవికి
కిడ్నాప్ అవుతారు కదా మీరు అందరూ?
ఒక అడవికి ఒక ఒక అడవిలో ఒక రీడెవలప్మెంట్ నడుస్తుంది. సో ఒక కార్పొరేట్ కంపెనీ టోటల్ అడవికి, అడవి నుంచి ఒక హైవే వెళ్ళాలంటే ఒక కార్పొరేట్ కంపెనీ ఆ అడవికి టేక్ ఓవర్ చేస్తుంది.
మొత్తం అంత గ్రీనరీ అంతా కొట్టేస్తారు.
సో ఆ కార్పొరేట్ కంపెనీ తరపున నేను లాయర్. సో నేను కోర్టులో మంచిగా వాదిస్తున్నాను. ఆపోజిట్లో ఉన్న ఎన్జిఓస్ కానీ, ఈ గ్రీన్ పీస్ ఫౌండేషన్స్ కానీ ఇట్లాంటి వాళ్ళకి నేను కోర్టులో అది ఓడిపోతాను. సో <laughs> సో వాళ్ళు నాకు కిడ్నాప్ చేసి, అది స్టోరీ సార్.
ఓకే, సో మీకు ఎలా ఎక్స్పీరియన్స్ రావాలంటే పనిష్మెంటా?
అదే అడవిలో పెడతారు. నాకు నాకు శిక్షించడానికి, నాకు అది పనిష్మెంట్ అండ్ అది అన్నీ చేయడానికి ఈ ఎన్వైర్న్మెంట్ గురించి.
ఓకే
సో ఆ అడవిలో ఏమేమి నడుస్తుంది, ఏమేమి జరుగుతుంది నా మీద, దాని మీద అది అది స్టోరీ అండి.
Okay,
That is the film అండి.
దాన్ని ఏమన్నా ఫెస్టివల్స్కి ఏమన్నా పంపించారా లేకపోతే ఏం చేశారు అసలు దాన్ని మరి?
యాక్చువల్లీ సార్ ఏమైంది, ఆ సినిమాలో కొంచెం విఎఫ్ఎక్స్ వల్ల అండ్ కొంచెం ఏదో డిలే అయింది సినిమా. సో ఇప్పుడే జస్ట్ సెన్సర్ అయింది, జస్ట్ ఒక వారం అయింది సార్.
ఓకే, అంతే.
అంతే అంతే ఒక వారం అయింది. సో ఎప్పుడు సినిమా మనం పంపిస్తాం సార్ ఇక్కడ నుంచి.
ఓకే, ఎట్లా ఇప్పుడు దాన్ని ఏమన్నా థియేట్రికల్ థియేట్రికల్ రిలీజ్ ఉంటుందా లేకపోతే?
థియేట్రికల్ రిలీజ్ ఒక టెక్నికల్ రిలీజ్ ఉంటుంది సార్, కానీ మెయిన్లీ ఓటీటీ రిలీజ్ అండి.
ఓకే, O T T.
O T T release,
So ముందుగా చేయాలి కాబట్టి థియేట్రికల్, technical మీరు అన్నట్టు.
yes, technical technical release అండి.
ఓకే, అట్లాగే ఫెస్టివల్స్కి ఏమైనా తీసుకెళ్ళే అది
ఫెస్టివల్స్కి ఇప్పుడు ఈ this two twenty twenty ఫైవ్లో ప్రతి ఫెస్టివల్కి పంపిస్తాను. ముఖ్యంగా నేషనల్ అవార్డ్కి కూడా పంపి పంపించాలి సినిమాది
వచ్చే అవకాశాలు ఉంటాయి. అవార్డ్స్ ఖచ్చితంగా అది వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
సార్.
ఛాన్సెస్?
అవార్డ్స్ అవార్డ్స్ గురించి మీకు ఫ్రాంక్గా చెప్తున్నాను. అవార్డ్స్ ఈరోజు ఓన్లీ మాత్రం కెపాసిటీ, కేపబిలిటీ అండ్ క్వాలిఫికేషన్లో రాదు. <laughs> కొన్ని మనం మార్కెటింగ్ కూడా చేయాలి, లాబింగ్ కూడా చేయాలి సార్ అవార్డ్స్ కోసం.
లాబీయింగ్ చేయాలి. ఓకే,
సో అది ఆల్రెడీ నేను చాలా సినిమాలు ఫెస్టివల్కి పంపించాను. చాలా ఫెస్టివల్స్ నాకు అవార్డ్స్ కూడా వచ్చిందండి పాత సినిమాలు, ముఖ్యంగా మాసాబ్కి అండ్ దహనం సినిమాకి. సో నాకు తెలుసు ఆ రూట్ ఏంటి, ఎలా చేయాలి.
దహనంకి చేశారు కదా.
దహనంకి చేశాను సార్. అండ్ మాసాబ్ సినిమా హిందీలో నా కెరియర్లో బెస్ట్ సినిమా అది అండి.
ఓకే,
సో నాకు తెలుసు, బట్ చాలా హార్డ్ వర్క్ సార్. ఫెస్టివల్స్కి కూడా పంపించాలంటే అక్కడ అవార్డ్స్ కూడా ప్రతి జ్యూరీ పర్సన్ దగ్గర వెళ్ళి వాళ్ళకి సినిమా చూపించాలి, సినిమా గురించి ఆ అవార్డ్ కాస్ట్లీ అఫేర్ అండి, కాస్ట్లీ అఫేర్.
అది కాస్ట్లీ అఫైర్ కూడా, ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్ కదా.
తర్వాత ఆ అవార్డు ఫిల్మ్ ఫెస్టివల్ సర్కిల్ ఉంది కదా సార్, ఆ సర్కిల్లో ప్రతి పర్సన్కి చెప్పాలి మీ సినిమా గురించి. అండ్ అది మామూలు విషయం కాదు సార్. ఇది almost like a commercial film అండి.
అవును.
ఆ సర్కిల్ కూడా ఒక కమర్షియల్ ఫిల్మ్ సర్కిల్ లాంటిది సార్.
ఓకే, చాలా పేషెన్స్ ఉండాలి, చాలా టైం ఇచ్చేయాలా.
దానికి కూడా ఒక ఆఫ్ కోర్స్ అండి, ఆఫ్ కోర్స్ అందరికీ తెలుసు కదా సార్, రాజమౌళి గారు ఆస్కర్ కోసం ఎంత ఎఫర్ట్స్ పెట్టారండి.
ఎస్ ఎస్.
అవును.
లాస్ ఏంజల్స్కి వెళ్ళి ఒక వన్ ఇయర్ అక్కడ కూర్చుని అందరితో మాట్లాడి అంతే, అందరికీ సినిమాలు చూపించి అంత అంత జరిగిందండి.
అవును. అవును.
సో ఈరోజు ఏదైనా yes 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 main sir ఏంటంటే ఈరోజు ఏ ఫెస్టివల్ అయినా సరే, ఏ అవార్డ్ ఫంక్షన్ అయినా సరే, అక్కడ వంద వంద సినిమాలు sir, thousands of films and so jury మెంబర్స్కి అంత టైమే లేదు సార్.
సో, క్రిటిక్స్‌కి చూపించి, వాడు దాని గురించి రివ్యూస్ రాసి, అనాలిసిస్‌లు రాసి. హ్మ్. ఓకే.
జ్యూరీలో ఉన్న పర్సన్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఫిల్మ్స్ ఎలా చూస్తారు సార్?
హ్మ్.
సో మనం అక్కడ వెళ్ళి వాళ్ళకి పట్టుకుని రిక్వెస్ట్ చేసి అప్పుడప్పుడు బలవంతంగా కూడా వాళ్ళకి సినిమా చూపించాలి. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
అవును.
అదర్వైజ్ వాళ్ళు ఓన్లీ రికమెండెడ్ సినిమాలు మాత్రమే చూస్తారు.
ఓకే. కనీసం మీరు ఒక చి చిన్న సినాప్సిస్‌లు రాసుకొని ఇస్తారు కదా! అవి కూడా చూడరా వాళ్ళు? చూ అది చూస్తే అర్థమైపోతది వాళ్ళకి కనీసం.
సార్ సార్ మీరే చెప్పండి సార్, ఒక నేషనల్ అవార్డుకి ప్రతి ఇయర్ ప్రతి లాంగ్వేజ్ నుంచి త్రీ హండ్రెడ్ సినిమాలు వెళ్తుంది. జ్యూరీ వచ్చేసి ten members twelve members jury sir. It is humanly impossible అండి, హ్యూమ్ హ్యూమన్లీ ఇంపాసిబుల్ అండి.
చూడటం అన్నీ చూడటం కష్టం అది. ఆ! ఆ టైమ్ పీరియడ్‌లో వాళ్ళకున్న టైమ్ పీరియడ్.
అవును సార్. సో కొంచెం మంచి క్రిటిక్స్ కానీ మంచి ప్రొడక్షన్ హౌసెస్ రికమెండేషన్ సినిమాలు వాళ్ళు ముందు చూ చూసి డిసైడ్ అవుతారు.
హ్మ్. హ్మ్. అంతే.
సో నేషనల్ అవార్డ్స్లో కొన్ని కొన్ని పొలిటికల్ ఆబ్లిగేషన్స్ కూడా ఉన్నాయి, అందరికీ తెలుసు, ఇది ఏదైనా దాచుకునే విషయం కాదండి, అందరికీ తెలుసు.
యెస్. అవును. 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 అవును.
సో అట్లాంటి సార్.
ఓకే. సో, ఇట్లా మీ